Hi hello, welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part 6. నేను మీ శ్వేత. కథను రచించిన వారు వర్ణ గారు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ మాత్రం నాకు తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఎందుకో మనసంతా గజిబిజిగా అయిపోతుంది. ఎంతకీ ఆలోచనలు ఒక కొలిక్కి రావడం లేదు. ఎన్నిసార్లు పెదవుల్ని టచ్ చేసి చూసుకున్నాడో, ఎన్నిసార్లు పొట్టిదాన్ని తలుచుకున్నాడో, ఎన్నిసార్లు పొట్టిదాన్ని అడ్డమైన తిట్లు తిట్టుకున్నాడో, అయినా బాబు ఈగో సాటిస్ఫై అవ్వడం లేదు. తల కింద చేతులు పెట్టేసుకొని కళ్ళు మూసుకున్నా అతన్ని మనసంతా పొట్టిదే ఆక్రమించింది. అది ఒక పక్క డిస్టర్బ్ చేస్తూ మరో పక్క చికాకు పుట్టిస్తున్నా ఇంకొక పక్క ఏదో మూల సాఫ్ట్ కార్నర్ కనిపిస్తుంది. ఆ యాంగిల్ అతనికి ఆశ్చర్యంగా అనిపిస్తుంటే, ఎవరే నువ్వు, నిమిషాల్లో నన్ను నా మైండ్ ఇంత చెడగొట్టేశావు అని తిట్టుకుంటున్నాడు. మళ్ళీ ఏదో నీడ వచ్చి ముఖం మీద పడడంతో కళ్ళు తెరిచిన అతనికి ఎదురుగా తన ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. పూర్తిగా నేల మీద పడుకున్న 6 ఫీట్ని ఇద్దరు విచిత్రంగా చూస్తున్నారు. ఏం చేస్తున్నావురా ఒక్కడవే ఇక్కడ? అయినా ఇలా నేల మీద పడుకున్నావేంట్రా? నీకోసం వెతుకుతుంటే అక్క చెప్పింది పైనున్నావని. కింద మన బ్యాచ్ అంతా వెయిటింగ్, రారా పోదాం అంటూ ఒకరి తర్వాత ఒకరు ఇద్దరూ నసపెట్టేస్తున్నారు. మామూలుగా అయితే బాబుకు అలా ఉండదు, కానీ బాబు మూడంతా పొట్టిది చెడగొట్టేసింది. దాంతో ఫ్రెండ్స్ ఇద్దరిని చిరాగ్గా చూస్తున్నాడు. ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ లేచి కూర్చున్నాడు. ఏంటి మామ నెట్వర్క్ లేని మొబైల్లా డల్గా అయ్యావు అంటూ ఒక ఫ్రెండ్ నవ్వుతూ పక్కనే కూర్చున్నాడు. బాబు భుజం చుట్టూ చెయ్యి వేసి ఊపేస్తున్నాడు. ఒరే బక్కోడా, వాడి మూడు సరిగ్గా లేనట్టుంది, నువ్వు నీ కుళ్ళు సెటైర్లు కంట్రోల్ చేస్తే బాగుంటుంది అంటూ రెండోవాడు బక్కోడికి వార్నింగ్ ఇస్తున్నాడు. అతనికి క్లియర్గా తెలుస్తుంది బాబు డల్గా ఉన్నాడని. మన హీరో నవ్వుతూ, అందరితో కలివిడిగా ఉండే రకం, ఒంటరిగా ఉండి అందరినీ అవాయిడ్ చేసే రకం కాదు. ఏంటి బావా ఇంత మూడాఫ్లో ఉన్నావు? ఏదన్నా బిజినెస్ ఇష్యూస్ వచ్చాయా? ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తున్నావు, అప్పుడే టెన్షన్స్ మొదలయ్యాయా అంటూ అతను కూడా పక్కనే సెటిల్ అయ్యాడు. మొదటివాడు ఒకలాగా అడిగితే రెండోవాడు మరొకలా అడిగాడు. ఏదైతే ఏముంది, ఇద్దరు విసిగిస్తున్నారు. ఇద్దరిని చిరాగ్గా చూస్తూ ముందు కొంగి రెండు చేతులతో తలపట్టేసుకున్నాడు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా ముఖాలు చూసుకుంటున్నారు.
ఇద్దరూ రెండు వైపుల నుంచి బాబును పట్టేసుకున్నారు. ఏమైందిరా అంటూ ఇద్దరూ కలిసి కుదిపేస్తున్నారు. ఏహే ఆపండ్రా, ఏంట్రా మీ గోల? ఎటువంటి ఇష్యూస్ లేవు, ఏ బిజినెస్ టెన్షన్స్ లేవు, ముందు వదిలేండ్రా బాబు అంటూ ఇద్దరినీ తోసేస్తాడు. ఇద్దరిని పిచ్చి చిరాకుతో చూస్తున్నాడు. మీరు కిందకి పోండి, నేను కాసేపు ఆగొస్తాను, ఏం కావాలో మీరు చూసుకోండి, నన్ను కాసేపు వదిలేయండి. ఫుల్గా ఇద్దరి మీద ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. పిచ్చిగా అరుస్తున్న ఫ్రెండ్స్ని వాళ్ళిద్దరూ విచిత్రంగా చూస్తున్నారు. ఒరే మామా, నీకేదో అయ్యిందిరా, పిచ్చి కుక్క కరిచిన పిచ్చోడిలా అలా అరుస్తున్నావేంట్రా? ఒరే బక్కోడా, నువ్వు నోరు మూయరా, నీ అబ్బా ఏం పోలికరా అది, నోటికి ఏదొస్తే అది వాగేస్తావా? వెదవా మూసుకొని కూర్చో. ఒరేయ్ నేనేమన్నాన్రా, వాడి ముఖం సరిగ్గా చూడు, నీకే తెలుస్తుంది. గర్ల్ ఫ్రెండ్ లెఫ్ట్ లెగ్తో కిక్కిస్తే బ్రేకప్తో రోడ్డు మీద పడ్డ బాయ్ ఫ్రెండ్లా ఉన్నాడు. సరిగ్గా చూడు, కళ్ళు దొబ్బలేదు కదా. వాడిని చూసి ఆ తర్వాత మాట్లాడు. ఇటువంటి విషయాల్లో బక్కోడు మంచి ఎక్స్పర్ట్, తను కరెక్ట్ అని చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నాడు. ఇప్పటివరకు ఏది మాట్లాడినా పట్టించుకోలేదు, కానీ boy friend girl friend concept వచ్చేసరికి ఒక్కసారిగా తిక్కలేచింది మన హీరోకి. మరొక మాటకు అవకాశం ఇవ్వలేదు బక్కోడికి. బక్కోడిని వంగపెట్టి నాలుగు పీకాడు. బక్కోడిని కొట్టగానే రెండోవాడు దూరం జరిగాడు. బక్కోడు మన హీరో ఫ్రస్ట్రేషన్కి బలైపోయాడు. అక్కడ పొట్టిదాన్ని కొట్టలేకపోయాడు కదా, ఆ తిక్క మొత్తం బక్కోడి మీద చూపించేశాడు. ఒరే బావా, నీకు నిజంగానే మైండ్ దొబ్బిందిరా, వాడికి నేను సపోర్ట్ చేస్తున్నా, నీ పిచ్చి పీక్స్లో ఉంది. వాడు అన్నట్టు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కాన్సెప్టా? అటువంటిది ఏమైనా కనెక్ట్ అయిందా? ఇద్దరిని పిచ్చ కోపంతో చూస్తున్నాడు మన హీరో. లవ్ బ్రేకప్ కాన్సెప్ట్ కాకపోయినా లవ్ కాన్సెప్ట్ కావడంతో ఫ్రెండ్స్ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి దడుచుకున్న బక్కోడు దూరంగా జరిగిపోయాడు. వీడి వీపు పగిలితే కానీ వాడి ఫ్రస్ట్రేషన్ అర్థం కాలేదు. ఇద్దరిని ఒక నిమిషం మార్చి మార్చి చూసి అవునని ఒప్పేసుకుంటూ తల పట్టుకున్నాడు. తన ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అవ్వడంతో బక్కోడు బాద్షాల టీషర్ట్ ఎగరేస్తున్నాడు. My guess always correct అన్నట్టు. రెండో వాడికి చూడు అని కళ్ళెగరేస్తూ సైగ చేస్తున్నాడు. రెండోవాడు తూ అని ఉమ్మేసినట్టు సైగ చేస్తూ రారా అంటూనే మన హీరో దగ్గర కూర్చున్నాడు. ఒరే బావా, ఈ లవ్ కాన్సెప్ట్ ఏంట్రా? మాకేమీ అర్థం కావడం లేదు. ఇదంతా ఎప్పుడు జరిగిందిరా? అసలు నువ్వెప్పుడు లవ్లో పడ్డావురా? మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. కొంపతీసి యుఎస్లో ఎవరినైనా లవ్ చేశావా అంటూ ఇద్దరు మళ్ళీ మొదలుపెట్టారు. ఒరే నోరు మూస్తారా ఇద్దరు? మీ ఇద్దరూ అనుమానాలు తగలయ్యా. నేను లవ్ చేస్తే మీకు తెలియకుండా ఉంటుందా? కొంచెం వాడండిరా, ఉందిగా లోపల అని ఇద్దరి మీద విరుచుకుపడుతున్నాడు.
ఒరే బావా, లవ్ కాన్సెప్ట్ అని చెప్పింది నువ్వు. అవునరా మామా, లవ్ అని చెప్పింది నువ్వే కదా, మళ్ళీ తెలీదా మమ్మల్ని తిడుతున్నావు? ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరిని లవ్ చేశావో చెప్పాల్సింది కూడా నువ్వే కదా మామా, ముందు ఆ విషయం చెప్పు మామా అంటూ మొదటివాడి మాటకి అడ్డుపడిపోతూ మన హీరోయిన్ని దబాయిస్తూ బక్కోడు దూరిపోయాడు. బాబు ఫ్రస్ట్రేషన్కి బలైంది మరో పక్కోడే కదా. ఒరే ఆపుతావా లేక నీ మొహం పగలగొట్టనా? వాడేదో ఫ్రస్ట్రేషన్లో ఉంటే నీ ఎగస్ట్రాలేంట్రా, బాగా ఓవర్ చేస్తున్నావు. కట్ చేయలేదే అనుకో, నా చేతిలో చచ్చావే. ఒరే బావా, నిజంగా లవ్ చేశావా? ఎప్పుడు ఇదంతా జరిగిందిరా? అయినా ఎవర్రా అమ్మాయి? ఇక్కడ అమ్మాయా లేకపోతే అక్కడ అమ్మాయా? సేమ్ క్వశ్చన్స్ కాపీ కొట్టి సాఫ్ట్గా అడుగుతున్నాడు. ఒరే మీ ఇద్దరిని కలిపి తంతాను. వాడు అడిగిందే నువ్వు రిపీట్ చేస్తున్నావు. నేను లవ్ మ్యాటర్ అన్నాను కానీ నేను లవ్ చేశానని చెప్పానా? ఆ పిచ్చ పొట్టిది నన్ను లవ్ చేసిందంట. ఆ పిచ్చ వాగుడికై నన్ను డిస్టర్బ్ చేసింది. ఆ పొట్టిది చేసిన పనికి అక్క కూడా సపోర్ట్ చేస్తుంది. మన హీరో తన పిచ్చ ఫ్రస్ట్రేషన్కి, తన మూడాఫ్కి కారణమైన పొట్టిదాని హిస్టరీ, దానితో పాటు తన అక్కతో జరిగిన డిస్కషన్ అంతా క్లియర్గా ఇద్దరికీ చెప్తాడు. మన హీరో పిట్ట కథలా చెప్పిన పొట్టిదాని ప్రేమ కథ విన్న ఫ్రెండ్స్ ఇద్దరూ నోరు వెళ్ళబెట్టి గుడ్లు బయటపెట్టి సిమ్ కార్డ్ పీకేసిన సెల్ ఫోన్స్ లాగా దర్శనమిస్తారు. విన్న వాళ్ళ పరిస్థితి అలా ఉంటే ఫేస్ చేసిన మన హీరో పరిస్థితి ఏమాత్రం ఉండొచ్చు. ఫ్రెండ్స్ ఇద్దరి పరిస్థితి చూసి మన హీరో ఇద్దరికీ చెరొక డిప్పకాయ ఇచ్చాడు. ఇద్దరు తేరుకొని మన హీరోని ఎగాదిగా చూస్తున్నారు. ఒరే బావా, నువ్వు చెప్పింది వింటుంటే చిన్న size romantic movie with angry బర్డ్లా ఉంది. ఏంట్రా నీకంత వెటకారంగా ఉందా నా కోపం చూస్తుంటే? లేదు బావా, వెటకారం కాదు. ఆ పిల్ల చేసిన దానికి నీకు కోపం రావడం కరెక్టే. నేను 100% నీకు సపోర్ట్ చేస్తున్నా. కానీ అలా కాదురా, అసలు ఆడపిల్లలు ఇంత అడ్వాన్స్ ఎప్పుడైపోయారు? పబ్లిక్ ప్లేస్, లిప్ కిస్ అలా మీదకెక్కేసి వామ్మో వామ్మో వింటుంటే నాకే ఎలాగో ఉంది. నువ్వు మాత్రం ఉండడం తప్పులేదురా. అవును కదా, తప్పులేదు కదా. ఆ పొట్టిదాన్ని నేను చంపేయచ్చు కదా. అసలు అది కానీ నా చేతికి దొరికిందంటే ఆ పొట్టిదాన్ని తిరిగేసి తిప్పి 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 అని నాలుగు పీకేవాణ్ణి. దొంగ మొహంది, పొట్టి మొహంది, పొట్టి వాగుడుకాయ్. అసలు అది వాగుతుందిరా, ఒక్క మాటకు ఒక్క మాటకిరా 100 చెప్తుంది. లెక్కపెట్టి చెప్పొచ్చు, 100 100 వాగుతుంది. అది నాకు కనపడాలి, చచ్చింది నా చేతిలో. అచ్చు యాంగ్రీ బర్డ్ల పిచ్చ యాంగ్రీతో పొట్టిదాన్ని ఏదో ఒకటి చేసేయాలని ఫిక్స్ అయిపోయాడు. ఒరే మామా, నాకెందుకో వేరేలా అనిపిస్తుందిరా అంటూ బక్కోడు ఏదో తెలుసుకున్న వాడిలో మధ్యలో దూరిపోయాడు.
బక్కోడి ఎక్స్ప్రెషన్కి ముఖం చిట్లించి మన హీరో వాడిని చిరాగ్గా చూస్తున్నాడు. ఒరే బక్కోడా, నీకు బాగా ఎక్కువైంది. ఆ పిల్ల చేసిన దానికి మనోడికి ఈ మాత్రం కోపం రావచ్చు. ఎగస్ట్రాలు చేసావే అనుకో, నిన్ను నేను ఇప్పుడే చంపేస్తాను అని బక్కోడికి వార్నింగ్ ఇస్తున్నాడు రెండోవాడు. ఒరేయ్, నువ్వెన్నైనా చెప్పు, నాకు అనిపించింది నేను చెప్తాను అంతే అని బక్కోడు మొదలుపెట్టాడు. మామ, ఏ మాటకా మాట, ఆ అమ్మాయి ఇచ్చిన ఫ్రెంచ్ కిస్ సూపర్ మామ, నువ్వైతే బాగా ఎంజాయ్ చేశావు, అది క్లియర్గా తెలుస్తుంది. కానీ నీ కోపం ముద్దు పెట్టినందుకు రాలేదు మామా. ఆ అమ్మాయి నీకన్నా ముందు నీకు ముద్దు పెట్టినందుకు వచ్చింది మామా. ఇక్కడ నీ ఈగో హట్ అయింది, అందుకే నీకింత కోపం. అయినా ఎందుకు మామ అంత కోపం? ఆడపిల్ల ఇష్టపడి దగ్గరకు వచ్చి ముద్దు పెడితే ఎంజాయ్ చేయాలి మామా అని పిచ్చ రొమాంటిక్ ఫీల్తో నోటికొచ్చింది వాగుతున్నాడు. తిక్క తిక్కగా ఉన్న మన యాంగ్రీ బర్డ్ ఊరుకుంటాడా? చావుగొట్టి చెవులు ముయ్యడు. లేచి నిలబడి బక్కోడిని కోపంగా చూస్తూ పిచ్చ పిచ్చగా కాళ్ళతో తంతున్నాడు. ఏంట్రా వెదవా, నీకు నా ఈగో కనిపిస్తుందా? హ్యాపీగా ఎంజాయ్ చేయాలా? ఆ పొట్టిది చేసిన చెత్త పని కనిపించడం లేదా? అది వాగిన వాగుడు వినిపించలేదా? ఎదవా, పనికి మాలిన వెదవా, చావరా చావు అంటూ పిచ్చ కొట్టుడు కొడుతున్నాడు. ఒరే ఒరే బావా, ఆగరా ఆగరా బాబు అంటూ ఇంకొకడు గట్టిగా పట్టేసుకొని మన హీరోని వెనక్కి లాగేస్తున్నాడు. ఒరే బక్కెదవా, పోరా, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నీకెన్నిసార్లు చెప్పినా నోరు కంట్రోల్లో ఉండదు, వాడి చేతిలో తన్నులు తిని చేస్తావు అని మన హీరోని పట్టుకుని బక్కోడి మీద అరిచేస్తున్నాడు. మన బక్కోడేమన్నా తక్కువ తిన్నాడా? కొట్టాడన్న ఆలోచన కూడా లేకుండా నేను చెప్పింది కరెక్ట్, నేను కరెక్ట్గానే చెప్పాను, నువ్వు అందుకే కోపంగా ఉన్నావు అని అరుస్తూనే అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోతున్న బక్కోడిని కోపంగా చూస్తూ పట్టుకున్న వాడి చేతుల నుంచి విడిపించుకొని దాబా పిట్టగోడ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఒరే బావా, సాయంత్రం వెళ్ళిరా, వాడి మాటలు పట్టించుకోకు, అలాగే ఆ అమ్మాయి విషయం కూడా వదిలేసేయ్. ఫంక్షన్ హాల్ నుంచి ఫోన్ చేశారు కదరా, మళ్ళీ చేయమని చెప్పాను. ఆ డెకరేషన్ ఏదో మార్చమని చెప్పావంట కదా, ఒకసారి వాళ్ళతో మాట్లాడు అంటూ పక్కనే వచ్చి నిలబడతాడు. సరేరా, నేను మాట్లాడతాను, లేదంటే ఒకసారి వెళ్దాం, నన్ను కాసేపు వదిలేసేయ్ అంటూ అదే ఫీలింగ్తో మాట్లాడుతున్నాడు. ఒరేయ్, నువ్వు చాలా డిస్టర్బెన్స్లో ఉన్నావు, నాకు తెలుస్తుంది. అప్పుడప్పుడు ఇటువంటివి జరుగుతాయి, పట్టించుకుంటే ఎలారా? నువ్విలా మూడాఫ్లో ఉంటే నా వల్ల కాదురా, వదిలేరా బావా. ఎలా వదలమంటున్నావురా? నిజంగానే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఆ పొట్టిది నన్ను అంతలా డిస్టర్బ్ చేసింది, నీకు అది చెప్పినా అర్థం కాదు. ఒరే, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో, ఒకసారి ఆలోచించు.
ఒకవేళ ఆ పిల్ల ఆ టైప్ అయితే నువ్వెందుకురా ఫీల్ అవ్వడం అంటూ డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ టైపా? ఆ టైప్ అంటే? అనుమానంగా అడుగుతున్నాడు. ఆ టైప్ అంటే అదేరా, గర్ల్ గర్ల్స్ డబ్బులు తీసుకుని. రే ఆపరా అని కోపంగా చూస్తున్నాడు. రే అలా చూడకు, ఒకవేళ అలా ఏమోనని నిన్ను చెక్ చేసుకోమంటున్నానంతే. చా అలా కాదురా, జెన్యున్ రా. అది చేసిన పనికి వేసిన వేషాలకి కోపం వచ్చింది. దాని వాగుడుతో ఇరిటేషన్ తెప్పించింది. దాని మాటలు తన ముఖంలో కనిపించిన ఫీలింగ్ అంతా జెన్యున్ రా, ఎటువంటి తేడా లేదు. పిచ్చపొట్టిది చాలా కోపం తెప్పించింది. కానీ దాని కళ్ళున్నాయి చూడు, అవి భలే మాట్లాడతాయిరా. చాలా ఇరిటేట్ చేసింది. వదిలేరా, కాసేపటికి అదే సెట్ అవుతుంది. అతనికి చాలా అసహనంగా అనిపిస్తుంది. ఎంత డైవర్ట్ చేద్దామన్నా పొట్టిదాని ఆలోచన వదలడం లేదు. ఒంటరిగా ఉండడం కన్నా పనిలో పడితే అన్నా పొట్టిదాని ఆలోచన నుంచి బయటకు రాగలనేమో అని అనిపిస్తుంది. ఒరే కిందకి వెళ్దాం పదా, ఆ డెకరేషన్ సంగతి ఏంటో వెళ్ళి చూద్దాం. ఇలా ఉంటే అక్కకి బర్డెన్ అవుతుంది, పదరా వెళ్దామంటూ ఫ్రెండ్ని తీసుకుని కదిలాడు. బావా నాకు నీ మాటలు వింటుంటే మరోలా అనిపిస్తుందిరా, ఎందుకు నువ్వు అని సాగదీస్తూ ఇంకొకసారి ఆలోచించు అని సలహా ఇస్తాడు. ఏం ఆలోచించాలరా? ఆ బక్కోడిలాగా నువ్వు కూడా నాది ఈగో అనుకుంటున్నావా? లేకపోతే ఆ పొట్టిదలా కాదు ఇంకేమన్నానా అని ఆలోచించమంటున్నావా? లేదురా, ఈగో గురించి కాదు కాదు, ఆ అమ్మాయి గురించి కూడా కాదు, నీ గురించేరా. ఒకవేళ నువ్వు కూడా ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా? అదేరా ప్రేమించడం మొదలుపెట్టావా అని మనసులో అనిపించింది బయట పెట్టాడు. మెట్లు దిగుతున్నవాడు అలాగే నిలబడిపోయాడు. అనాలోచితంగా అడిగాడో ఆలోచించి అడిగాడో అడిగిన మాటలకు మాత్రం ఒక్క క్షణం మన హీరో ఆలోచన ఆగిపోయింది. వెంటనే అలర్ట్ అయ్యి ఏం మాట్లాడకుండా కిందకి దిగిపోతున్నాడు. ఏంట్రా నిన్ను అడుగుతుంటే అలా వెళ్ళిపోతున్నావు, నీకేమనిపిస్తుందో చెప్పు అని వెంట దిగుతున్నాడు. దాని గురించి వదిలేరా, ఇంకా మాట్లాడకు అని విసుక్కుంటూ వెళ్తున్నాడు. వదిలేమంటే అర్థం కాలేదు, నీ ఆలోచన ఏంటో చెప్తేనే కదరా తెలిసేది అంటూ ముందుకొచ్చి నిలబడ్డాడు. వదిలేమంటే వదిలేమని ఇప్పుడు అది అవసరం లేని విషయం. మనకు చాలా పనులున్నాయి, ముందు మండపానికి వెళ్ళాలి, పద వెళ్దాం అంటూ ఆ మ్యాటర్ అక్కడితో కట్ చేసి ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. మండపానికి వెళ్ళటం, అక్కడ పనులు చూసుకోవడం, తిరిగి ఇంటికి రావడం, ఇంట్లోని హడావిడితో అంతా బిజీ బిజీగా గడిపేస్తున్నాడు.
పచ్చని తోరణాలతో కలకలలాడుతున్న పెళ్లి కూతురింట నిండుగా ఉన్న బంధువులతో స్నేహితులతో ఒక్క క్షణం ఖాళీగా ఉండకుండా పెళ్లి కూతురు అన్నగా అన్ని బాధ్యతలు చూసుకుంటున్నాడు. అంతా హడావిడిగా ఉన్న కూడా పొట్టిది చేసిన ఘనకార్యం, దానికి హడావిడి అంతా ప్రతిక్షణం ఏదో ఒక రూపంలో గుర్తుకొస్తూనే ఉంది. సాయంత్రం 4 దాటుతుండగా బంధువులందరితో కలిసి కుటుంబంతో పాటుగా కళ్యాణ మండపానికి చేరుతాడు. మన హీరో కుటుంబం గురించి ఒక క్షణం చూద్దామా ఇక్కడ. అమ్మ, నాన్న, ఒక అక్క, ఒక చెల్లి. మన హీరో అక్కకి చెల్లికి మధ్యలో వాడు. యుఎస్లో బిజినెస్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ కంప్లీట్ చేసుకుని వచ్చాడు. యుఎస్లో సెటిల్ అవ్వడం ఇష్టం లేదు. మాతృదేశం మీద, కుటుంబం మీద ప్రేమ ఎక్కువ అబ్బాయి గారికి. అక్కకు పెళ్ళయింది. వచ్చిన బావ బంగారం. వాళ్ళిద్దరికీ ఒక పాప. ఇప్పుడు చెల్లికి పెళ్ళి. రాబోతున్న బావ కూడా బంగారమే కావచ్చు. అక్క చెల్లిని ఇద్దరినీ అరేంజ్ మ్యారేజెస్. ఇక మన హీరో సంగతి తెలీదు, చూడాలి మరి ఎటువైపుకు పయనిస్తాడో. మండపానికి వచ్చిన దగ్గర నుంచి ఆ ఇంటి మగబిడ్డగా అన్నీ చూసుకుంటూ, అక్కకి తమ్ముడుగా అందుబాటులో ఉంటూ, పాత బావకి పాత బామ్మర్దిగా పరాచకాలాడుతూ, రాబోతున్న బావగారికి కాబోతున్న బామ్మర్దిగా రాచ మర్యాదలు చేస్తున్నాడు. ఏరా తమ్ముడు, మీ బావని చూసావా? ఎటుపోయారో ఈ మనిషి, కరెక్ట్ టైంకి మిస్ అయిపోతాడు అంటూ గదిలోకి వస్తున్న తమ్ముణ్ణి కంగారుగా అడుగుతుంది. అక్క, ఇప్పుడు బావతో ఏం పనుంది? చెల్లిని రెడీ చేయడం అయిపోయిందా అని అడుగుతూ చెల్లి దగ్గరికి వచ్చి చూసుకుంటున్నాడు. అన్నయ్య, అక్కకి బావతో ఏ పని లేదు. బావ దగ్గరున్న పాపతోనే పని. పాపకి బట్టలు మార్చాలి, అమ్మకు చెప్పి పంపించాం. ఇంతవరకు అడ్రస్ లేరు. ఒకసారి నువ్వు చూడన్నయ్యా, అక్క చాలా కంగారు పడుతుంది. అక్క, పాప సంగతి నేను చూసుకుంటాను, ముందు నువ్వు రెడీ అవ్వు. మళ్ళీ పంతులు గారు పీటల మీదకి రమ్మంటారు, అప్పుడు నీకు ఇబ్బంది అయిపోతుంది. చెల్లి పక్కనే నువ్వు ఉండాలి కదా అంటూ అక్కకి సర్ది చెప్తున్నాడు. ఆ సంగతి నాకు తెలుసు, కానీ ఇక్కడ నీకైతే ఏ పని లేదు. నీ చెల్లి నా చెల్లి పెళ్లి కూతురు సంగతి మేమంతా చూసుకుంటాం, కానీ నువ్వు తిన్నగా వెళ్ళి ఫస్ట్ అత్త వాళ్ళని పంపు. అమ్మ అత్త వాళ్ళు ఇప్పుడే వస్తాము అని వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. తర్వాత మీ బావ ఎక్కడున్నా వెతికి పాపని మీ బావని ముందు అర్జెంటుగా పంపు, సరేనా? పోపో నా చిట్టి తమ్ముడు అంటూ వెక్కిరిస్తూ నవ్వేస్తుంది. అక్క అంటున్న మాటలకి చెల్లితో సహా అక్కడున్న ఆడంగులందరూ కలిసి నవ్వేస్తున్నారు. అక్కతో పాటు నవ్వుతున్న మిగతా అందరినీ చూసుకుంటూ చెల్లి దగ్గరికి వెళ్ళాడు. నిలబెట్టి అంతా చెక్ చేసుకుంటాడు. ఏంటన్నయ్య బావున్నావా, బాగోలేదా? అక్క చాలా కష్టపడి రెడీ చేసింది. మీ బావ పడిపోతాడంటావా చెప్పు అని నవ్వుతూ కవ్విస్తుంది. ఆమె మాటలకి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్తో సహా అందరూ మళ్ళీ నవ్వేస్తున్నారు.
బావ పెళ్లి చూపుల్లోనే పడిపోయాడు, ఆ సంగతి వదిలేద్దాం. నువ్వు మాత్రం బంగారు బొమ్మలా భలే ఉన్నావు అని ప్రేమగా చెల్లి నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు. అక్క, దీనికి ఈ దిష్టి చుక్క కొంచెం పెద్దది, పెట్టకూడదా? నా దిష్టి తగిలేలా ఉంది అంటూ ఇష్టంగా చెల్లిని చూసుకుంటున్నాడు. పెట్టచ్చుగా, ఎందుకు పెట్టకూడదు? అప్పుడు అది పెళ్లి కూతురు బుగ్గను పెట్టే దిష్టి చుక్క అవ్వదు, నా కూతురి కాలికి పెట్టే దిష్టి చుక్క అవుతుంది. పెట్టమంటావు మరి? నీకు బాగా ఎక్కువైంది. నాకు తెలియక అడిగితే ఆట పట్టిస్తున్నావు కదా. నీకు తెలియనివి తెలుసుకుంటావని చాలా చెప్పానురా, తొందరగా తెలుసుకో, పైకి వస్తావు. ఇప్పుడు నువ్వు వెళ్ళి మీ బావని పైకి పంపు, నా కూతుర్ని రెడీ చేసుకోవాలి, వెళ్ళుపో అంటూ హడావిడిగా బయటకు పంపుతుంది. బయటకు వచ్చి అక్క చెప్పినట్టుగా బావని పంపేసి మేనత్త కోసం వెతుక్కుంటున్నాడు. అన్నయ్య అని పిలుస్తూ మేనత్త అల్లుడు కనపడగానే పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఎందుకలా పరిగెడుతున్నావు? ఇంకెందుకు, నా మేనత్త కోసం, మీ అత్త కోసం. ఎక్కడున్నారు అసలు, కనపడ్డం లేదు? నా అత్త, నా పెళ్ళం, నీ ఫ్రెండ్స్, నీ మేనత్త అందరూ పిల్లల్ని భోజనాల దగ్గరికి తీసుకువెళ్లారు, వెళ్ళిపో, అందరూ అక్కడే ఉన్నారు అని చెప్పేసి కుర్తా మీద పడిన సాంబార్ని టిష్యూతో తుడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడే సాంబార్తో అన్నయ్యకి అభిషేకం అయిందన్నమాట, అందుకే మొహం అలా కాలిపోతుందని నవ్వుకుంటూ డైనింగ్ హాల్ వైపుకు వెళ్తాడు. కళ్యాణ మండపంలో పైన పెళ్లికి, కింద భోజనాలకి ఏర్పాటు చేశారు. మండపానికి బయట మొత్తం ఒక పక్క గార్డెన్, మరొక పక్క పార్కింగ్ ఏరియా, స్నాక్స్, స్టార్టర్స్, జ్యూసులు, కిళ్ళీలు, ఐస్ క్రీమ్స్ లాంటివన్నీ గ్రాండ్గా గార్డెన్లో లోపల డిన్నర్కి అరేంజ్మెంట్స్ చేశారు. అత్త కోసం డైనింగ్ హాల్ మొత్తం వెతికేస్తాడు. అక్కడ కనపడకపోవడంతో గార్డెన్లోకి వస్తాడు. బ్యాచ్ మొత్తం ఒకే చోట కూర్చొని స్టార్టర్స్ అన్ని వెరైటీస్ షేర్ చేసుకొని తింటున్నారు. అత్త మీరంతా ఇక్కడున్నారా? మీకోసం లోపల వెతుకుతున్నాను అంటూ ఫ్రెండ్స్ వైపు ఒక సీరియస్ లుక్ ఇస్తాడు. ఏరా, మాకోసం ఒక 4 అడుగులు తిరగలేవా? ఏంటి దీనికి అలా ఫీల్ అవుతున్నావు? ఊరుకో అత్త, 4 అడుగులు కాకపోతే 40 అడుగులు తిరుగుతాను. నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం తిరుగుతాను? ముందు పదండి వెళ్దాం, అక్క పిలుస్తుంది. అయినా చెల్లి దగ్గర ఉండకుండా ఈ పిల్ల ముక్కను వేసుకొని ఇక్కడెందుకు సెటిల్ అయ్యారు? ఏంట్రా నువ్వు పిల్లల సరదా పడితే అందరినీ తీసుకొచ్చాం, నీకు మరీ ఈ మధ్య కోపం పెరిగిపోతుందిరా. ఆ ముక్కు మీదే ఉంటుంది. నీకిప్పుడు కావాల్సింది అమ్మే కదా, అమ్మని తీసుకువెళ్ళు, మేమంతా ఒక రౌండ్ కంప్లీట్ చేసుకుని వస్తాం అని తల్లికి వెళ్ళమని చెప్పేసి చక్కగా పిల్లలతో పాటు తింటుంది మన హీరో మేనత్త కూతురు.
ఏంటి ఒక రౌండ్ కంప్లీట్ చేసి వస్తారా? పెళ్ళయ్యే వరకు ఇటు పక్కకి ఎవరైనా వచ్చారో కాళ్ళు విరిగిపోతాయి, ఒక్క ఐస్ క్రీమ్ కూడా మీకు ఇవ్వను అని అందరినీ బెదిరించేస్తూ మొత్తాన్ని హడావిడిగా లేపేస్తున్నాడు. తల్లి వెళ్దాం పదవే, పెళ్ళయ్యాక వచ్చి తీరిగ్గా తిందురు గాని పదండి పదండి అంటూ అతని మేనత్త కూడా సపోర్ట్ చేస్తుంది. మన హీరో గోల పడలేక హీరో ఫ్రెండ్స్ తప్ప మిగిలిన మొత్తం అక్కడి నుంచి బయలుదేరుతారు. మరి ఇక ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ part 7లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం నా కామెంట్లో తెలియచేయండి. ఇక మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.